ఆంధ్రప్రదేశ్లో మహిళలకు రక్షణ కరువయ్యింది అంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మహిళల రక్షణ ముసుగులో ప్రభుత్వం రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతోంది అంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. హామీలను అమలు చేయకుండా Chandrababu ప్రభుత్వం ప్రజలను మోసగించింది అంటూ ఆయన ఒక పోస్ట్ చేశారు ఎక్స్లో. రెడ్ బుక్ రాజ్యాంగంతో నిరంకుశ పాలన సాగిస్తున్నారు, గందరగోళం సృష్టిస్తూ ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారు అంటూ తాజాగా కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేసిన సందర్భం ఏదైతే ఉందో ఆ నేపథ్యంలో వ్యాఖ్యలు చేస్తూ ఆయన్ని కొమ్మినేని శ్రీనివాసరావు చెయ్యని వ్యాఖ్యలకు ఆయన్ని బాధ్యుని చేసి అరెస్ట్ చేశారు. కొమ్మినేని నిర్వహించిన చర్చ అంశాన్ని బాబు ప్రభుత్వం వక్రీకరించి దాన్ని ఆయుధంగా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా సాక్షి కార్యాలయాలపై దాడులు చేయించింది. మహిళల గౌరవాన్ని కాపాడుతున్నామనే ముసుగులు ఇవన్నీ చేస్తోంది అని ఆరోపించారు. Chandrababu ఎమ్మెల్యే బాలకృష్ణ, మంత్రి Lokesh కు సంబంధించి అంటూ ఒక 3 వీడియోలని ఆయన ఈ పోస్ట్కి అయితే ట్యాగ్ చేశారు. అంటే అప్పట్లో వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ట్యాగ్ చేశారు. ఏది ఏమైనా మహిళల రక్షణ ముసుగులో కక్ష సాధించే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తోంది, Chandrababu ప్రభుత్వం చేస్తోంది అనేది ఎక్స్ వేదికగా ఆయన చేసిన వ్యాఖ్య.